బా కామారెడ్డి జిల్లాబాన్సువాడలో స్వాతంత్ర దినోత్సవం ఘనంగా జరిగింది. ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో, ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ప్రజలకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర జ- దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి దేశంలో ఒక శాతం ఉన్న బడాబాబుల వద్ద నలభై శాతం ఉన్న సంపదని దేశంలో అందరి వద్ద సమానంగా సంపద ఉన్నప్పుడు నిజమైన స్వాతంత్రం వచ్చినంది అని అన్నారు. స్వాతంత్రం వచ్చినట్లు అన్నారు. పోచారం బ్యాంకులలో తీసుకున్న పదహారు లక్షల రూపాయల పదహారు లక్షల కోట్ల రూపాయలు ఒకే సంతకం చేసి పది మందికి పది మందికి మాఫీ చేశారని, దేశంలో ఉన్న తొంభై కోట్ల మంది రైతులకు ఏం చేశారని కేంద్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి మండిపడ్డారు.
నూట నలభై కోట్ల మంది భారతీయులు సమిష్టిగా కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా జరుపుకునే ఏకైక పండుగ స్వాతంత్ర దినోత్సవం. దాని తర్వాత గణతంత్ర దినోత్సవం. డెబ్బై తొమ్మిది వసంతాలు అడుగుపెడుతున్నటువంటి సందర్భంలో ఈరోజు బాన్సువాడ పట్టణంలో ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి దేశంలో ఒక్క శాతం ఉన్న వ్యక్తులు, నూట నలభై కోట్లలో ఒక్క శాతం ఉన్న వ్యక్తుల దగ్గర సంపద ఎంత ఉందంటే నలభై పర్సెంట్. చప్పట్లు కొట్టు బాగా మా చెప్తున్నా, బాగుతున్నది. ఒక్క పర్సెంట్ ఉన్నటువంటి ధనవంతుల దగ్గర భారతదేశ సంపద నలభై పర్సెంట్ ఉంది. మిగతా అరవై పర్సెంట్ ఎవరి దగ్గర ఉంది? పది శాతం ఉన్నటువంటి కోటీశ్వరుల దగ్గర నలభై శాతం ఉంది, యాభై శాతం ఉంది. యాభై నలభై తొంభై. ఇక మిగిలింది మన దగ్గర ఉన్నదంతా కలుపుకుంటే పది శాతం. ఉన్నవాడు ఎక్కడో ఆకాశంలో కూర్చుండి, లేనివాడు ఎక్కడో నిరుపేదగా బతుకుతా ఉంటే అది నిజమైనటువంటి స్వాతంత్రం కాదు. పదహారు లక్షల కోట్లు పది మందికే మాఫీ చేశారు. బ్యాంకులు తీసుకున్నటువంటి రుణాలు పదహారు లక్షల కోట్లు మాఫ్, ఒక్క సంతకంతో మాఫ్. తొంభై కోట్ల మంది రైతులు ఉన్నారు, వారికి మాఫ్ ఎంత చేసినాం? పది మందికి పదహారు లక్షల కోట్లు చేస్తే మరి తొంభై వేల తొంభై కోట్ల మంది వీళ్ళే పాపం చేశారు. ఈ వ్యత్యాసం తగ్గాలి. రాను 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 అందరం ఆలోచన చేయాలి.